అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి జీవితంలో విజయం సాధించడానికి ఏ విధమైనటువంటి నియమాలు ఉండాలి, ఏం రూల్స్ని మనం ఫాలో అయితే మనం అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతాం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి తను విజయం సాధించాలని, ఆ విజయం సాధించేటటువంటి ఆ ఆశతో ప్రయత్నం చేయడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఏ మనిషి అయినా విజయం సాధించాలంటే కొన్ని నియమాలు ఖచ్చితంగా పెట్టుకోగలగాలి. వాటిని ఫాలో అయితే మాత్రమే విజయాన్ని సాధించగలుగుతాం. ఏంటి ఆ విజయ ఆ నియమాలు అని అంటే, మొట్టమొదట మనిషి పోరాటం అనేది అలవాటు చేసుకోగలగాలి. పోరాటం అంటే ఎవరి మీద యుద్ధాలు చేయడం అని కాదు దాని అర్థం. ఏదైతే సమస్య ఉందో, ఏదైతే మనకి ఎదురైనటువంటి కష్టం ఉందో, ఏదైతే మనకి డిఫికల్ట్ సిచ్యువేషన్స్ ఉన్నాయో, పరిస్థితులు ఉన్నాయో, ఆ క్లిష్టమైనటువంటి పరిస్థితులతో పోరాటం చేయటం అనేది మనిషి అలవాటు చేసుకోగలగాలి. సర్వసాధారణంగా మనిషి సమస్యకి లొంగిపోతూ ఉంటాడు, కష్టానికి లొంగిపోతాడు, పరిస్థితులకు అనుగుణంగా మనిషి మారిపోతాడు. తన యొక్క లక్ష్యాన్ని విడిచిపెట్టేసి నేను ఇంకా పోరాటం చేయలేను అనేటువంటి ఆలోచనతో వెనకడుగు వేయడం వల్లే అపజయం అనేది జరుగుతూ ఉంటుంది. చరిత్రను కనుక ఒక్కసారి చూసుకున్నట్టయితే ఎవరు విజయం సాధించినా సరే పోరాటం చేస్తేనే, పట్టుదలతో ప్రయత్నం చేస్తేనే, ఓటమిని ధైర్యంగా ఎదుర్కొంటేనే ఆ మనిషి విజయం సాధించగలిగాడు. అందుకని పోరాటం అనేటువంటి ఆ నియమాన్ని ఖచ్చితంగా మనిషి ఫాలో అవ్వాలి. ఈ పోరాటం చేసేటటువంటి క్రమంలోనే మనిషి చాలా రకాలుగా మారతాడు, మనిషి చాలా నైపుణ్యాలు కూడా నేర్చుకుంటాడు. అంతేగాని పట్టుదల కనుక లేకపోతే, కసి లేకపోతే, పరిస్థితులకు అనుగుణంగా కనుక వెళ్ళిపోతే మనిషికి సులువైన మార్గం ఏంటంటే లొంగిపోవటం, ఓటమిని అంగీకరించేయటం, పోరాటం చేయలేక, తన మీద తనకు నమ్మకం లేక. అందుకని మనిషి పోరాటం అనేటువంటి నియమాన్ని కనుక తీసుకోగలిగితే, పరిస్థితుల్ని ఎదిరించి నిలబడగలను అనేటువంటి ధైర్యంతో కనుక ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా మనిషి విజయం సాధించగలుగుతాడు. అందులో ఏ విధమైన అనుమానం లేదు. అందుకని ఈ పోరాటాన్ని మనం ఎంచుకునేటువంటి ఆలోచన చేయాలి. మరొకటి, మనిషి పాజిటివ్ థింకింగ్ అనేది చాలా అవసరం. ఏదైనా చేయాలని అనుకున్నప్పుడు, తలపెట్టినప్పుడు అది నేను చేయగలను, ఖచ్చితంగా చేస్తాను, ఖచ్చితంగా సక్సెస్ అవుతాను అనేటువంటి పాజిటివ్ థింకింగ్ చాలా అవసరం. పరిస్థితులు అనుకూలించవేమో, ఎవరూ సహకరించరేమో, లేదా నా గెలుపుకి ఎవరు కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వరేమో, లేదా నాకు అంత నైపుణ్యాలు లేవేమో, ఇటువంటి నెగిటివ్ థింకింగ్ అనేది పక్కన పడేయాలి. నేను అనుకున్నది నేను సాధించగలను, సాధించడానికి అవసరమైనటువంటి ప్రతిదీ కూడా నాకు అనుకూలంగానే ఉంటుంది అనేటువంటి పాజిటివ్ థింకింగ్ మనిషికి చాలా అవసరం. ఈ సానుకూలమైనటువంటి దృక్పథం కనుక మనిషి లేకపోతే విజయం అనేది మన దరిచేరేటువంటి పరిస్థితి ఉండదు. నీ మీద నీకు విశ్వాసం ఉండాలి, నీ మీద నీకు నమ్మకం ఉండాలి. ఆ నమ్మకంతో మనం ముందుకెళ్ళాలి. ఆ పాజిటివ్ థింకింగ్ అనేది మనిషి ఖచ్చితంగా అలవాటు చేసుకోగలగాలి. ప్రతి దాంట్లోనూ తప్పును వెతుకుతూ, ప్రతి వాళ్ళని అనుమానిస్తూ మనం కనుక ముందుకెళ్తే, అంటే అనుమానం ఎందుకు వస్తుంది? ఎవరి మీద కూడా సానుకూలమైనటువంటి ఆలోచన లేకపోవటం వల్ల. అది నేను నువ్వు అందరినీ అనుమానించుకుంటూ పోతే అసలు నీ లక్ష్యమే నువ్వు ఎట్టి పరిస్థితులను ఎప్పటికీ చేరుకోలేవు. కాబట్టి పాజిటివ్ థింకింగ్ అనేది చాలా అవసరం. మరొకటి భయాన్ని వదిలిపెట్టడం. మరి ముఖ్యంగా మనిషికి భయం అనమాట. దేని మీద? తన యొక్క సామర్థ్యాల మీద తనకు నమ్మకం లేకపోవడం ఒక భయం, లేదు ఎవరు కూడా అనుకూలించరనేటువంటి ఒక భయం, లేదా ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితి నుంచి దిగజారిపోతానేమో అనేటువంటి భయం. దాన్ని ఏమంటాం? కంఫర్ట్ జోన్ అంటాం. ఇప్పుడు అంతా బాగానే ఉంది కదా, ఇప్పుడు రిస్క్ చేయటం వల్ల ఇబ్బంది వస్తుందేమో, ఈ పని చేయటం వల్ల ఇబ్బంది వస్తుందేమో అనేటువంటి ఆ సెల్ఫ్ డౌట్ ఏదైతే ఉందో ఆ సెల్ఫ్ డౌట్ వల్ల భయం పుట్టుకొస్తుంది. దేన్నైనా ఎదుర్కోగలను అనేటువంటి ధైర్యంతో మనిషికి ముందుకు వెళ్ళగలిగితే, అంటే ధైర్యం ఇచ్చేటటువంటి బలం అంత ఇంత కాదు. మరొకటి మొండితనం ఒకటి మనిషికి ఉండాలి. మొండితనం రా మొండివాడు రాజు కన్నా బలవంతుడు అంటారు. అంటే అర్థం ఏంటి? ప్రయత్నం అనేది విడిచిపెట్టకుండా మొండిగా మూర్ఖంగా ముందుకెళ్ళేటటువంటి వాళ్ళు ఉంటారు కొంతమంది పరిస్థితులను ఎదుర్కోవడానికి. అటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా సక్సెస్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మొండితనం అవసరం. ఆ మొండితనం రావాలంటే మనిషికి ధైర్యం కావాలి. ఆ ధైర్యాన్ని తెచ్చుకుని కానీ ముందడుగేస్తే ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతాం. మరొక నియమం ఏంటంటే ఆత్మవిశ్వాసం. నీ మీద నీకు విశ్వాసం ఖచ్చితంగా ఉండాలి. నీ మీద నీకు విశ్వాసం లేకపోతే అసలు ఏది సాధించలేవు. నువ్వు ఏదన్నా చూసి భయపడిపోయే పరిస్థితి ఉంటుంది. నమ్మకం కావాలి నీకు. ప్రతి దాని గురించి నీ మీద నీకు నమ్మకం ఉండాలి. నీ శక్తి సామర్థ్యాల మీద నీకు నమ్మకం ఉండాలి. నీకు ఉన్నటువంటి పట్టుదల మీద నీకు నమ్మకం ఉండాలి. పరిస్థితులను ఎదిరించుకోగలను, ఎదిరించి నిలబడగలను అనేటువంటి ఆ నమ్మకం అనేది నీకు చాలా అవసరం. ఈ ఆత్మవిశ్వాసం, ఈ నమ్మకం నీకు బలంగా ఉంటే ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కొని ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది కూడా మనం అలవాటు చేసుకోవాలి. మరొకటి గెలవడానికి ప్రధానమైన నియమం ఏంటంటే పోటీ ఎంతసేపు నీతో నీకే ఉండాలి. అసలు ఏంటి నేను గతం, నా గతం ఏంటి, నేను ఎక్కడున్నాను, ఇప్పుడు ఎక్కడున్నాను, భవిష్యత్తులో ఎలా ఉండాలి, రేపు ఎలా ఉండాలి అనేటువంటి ఆ పోటీతత్వం. మన సర్వసాధారణంగా చేసే తప్పు ఏంటంటే ఎదుటి వాళ్ళతో పోల్చుకుంటాం. ఎదుటి వాళ్ళతో ఎప్పుడైతే పోల్చుకున్నామో చాలా రకాల ఇబ్బందులు వస్తాయి. కొన్ని సందర్భాల్లో పర్వాలా, ఎదుటి వ్యక్తి ఎదుగుతుంటే తన స్ఫూర్తిగా తీసుకోవడం, ఎదుటి వ్యక్తి ఓటమి పాలైనా పట్టుదలగా నిలబడి మళ్ళీ విజయం సాధించినటువంటి వ్యక్తులను చూసుకోవటం, ఇటువంటి తప్పేం లేదు. ఈ విధమైనటువంటి పోలికలు స్ఫూర్తిగా ఉండేటువంటి పర్వాలా. అలా కాకుండా ఈ పోలిక మన అసూయని రగిల్చేలాగా, ఓర్వలేనితనం రగిల్చేలా ఉండకూడదు. మరొకటి, ఎదుటి వ్యక్తిని చూసి నువ్వు నిన్ను కంపేర్ చేసుకుని నువ్వు చిన్నవాడి కింద ఫీల్ అవ్వకూడదు.
లేదా ఆ వ్యక్తికి ఉన్నటువంటి సామర్థ్యాలు నా దగ్గర లేవు కదా అనేటువంటి ఆలోచనతో వెనకడుగేసేటువంటి పరిస్థితి కాకుండా, మనిషి అనుకుంటే, సాధించాలని అనుకుంటే దేన్నైనా సాధించగలం అనేటువంటి ఆలోచనతో ఉండి రోజు కూడా గతం కంటే నువ్వు మెరుగ్గా ఉన్నావా లేదా అనేటువంటి ఆ పోటీతత్వం నీ దగ్గర ఉండాలి. నిన్ను నువ్వే మలుచుకోవాలి. నీలో ఉన్నటువంటి ఏదైతే అవలక్షణాలు ఉన్నాయో, ఏదైతే తప్పిదాలు ఉన్నాయో వాటన్నిటిని అవలక్షణాలను మార్చుకోవటం, తప్పిదాలను సరి చేసుకోవటం, నీలో ఉన్నటువంటి బలహీనతల్ని బలాల కింద మార్చుకునేటువంటి ప్రయత్నం చేయటం, నీలో బలాలను మరింత బలంగా ముందుకు తీసుకెళ్ళడం అనేటువంటి ఆలోచన చేయటం. నీతో నువ్వే గనక పోటీలో ఉంటే ఖచ్చితంగా విజయం సాధించగలుగుతావు. ఎంతసేపు ఒకటి ఒక నియమం మాత్రం ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, గెలవడం అంటే ఎదుటి వాళ్ళను ఓడించటం కాదు, నిన్ను నువ్వు గెలవటం, నీ నీ మీద గతం కన్నా మెరుగుగా నువ్వు ప్రయత్నం చేయటం. ఇది నువ్వు చాలా ప్రధానమైనటువంటి అంశంగా పెట్టుకొని ఆత్మవిశ్వాసంతో, నిరంతర పోరాటంతో, కష్టాలని సమస్యల్ని ఎదుర్కొనేటువంటి తత్వంతో, పరిస్థితుల్ని ఎదుర్కొనేటువంటి కసి పట్టుదలతో కనుక ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావు. దీనికి ధైర్యం కావాలి, ఆత్మవిశ్వాసం కావాలి, మనిషికి పాజిటివ్ థింకింగ్ కావాలి. ఖచ్చితంగా సాధించగలను అనేటువంటి పాజిటివ్ థింకింగ్ కనుక ఉంటే ఖచ్చితంగా నువ్వు ఎటువంటి దాన్నైనా, అది ఒక చదువు అవ్వచ్చు, ఒక ఉద్యోగం సాధించేటటువంటి క్రమంలో నీ ప్రయత్నం అవ్వచ్చు, ఒక వ్యాపారం పెట్టి తెరబడాలనేటువంటి ఆలోచన ఉండవచ్చు, లేదా ఒక రాజకీయాల్లో గెలవాలి గెలవాలి ముందుకు రావాలి అనేటువంటి ఆలోచన అవ్వచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ పోరాటం చేసేటటువంటి తత్వం, సానుకూలంగా ఆలోచన చేయగలిగినటువంటి తత్వం, భయం లేకుండా ధైర్యంగా ముందడుగు వేసేటటువంటి ఆ లక్షణం, అలాగే దేన్నైనా ఎదిరించి నిలబడగలగలనేటువంటి ఆత్మవిశ్వాసం, వీటన్నిటికన్నా ముఖ్యంగా నీతో నువ్వే పోటీ పడుతూ ఒక రాయిలా ఉన్నటువంటి నువ్వు ఒక శిల్పంలా తయారవటానికి నిరంతరం నిన్ను నువ్వు చెక్కుకుంటూ, ఈ చెక్కుకునేటువంటి క్రమంలో ఎన్నో బాధలు ఉంటాయి, ఎన్నో కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలని బాధల్ని తట్టుకుంటూ నువ్వు ఎలా కావాలనుకుంటున్నావు అలా నిన్ను నువ్వు మలుచుకునేటువంటి ప్రయత్నం, ఒక శిల్పంలో అందమైనటువంటి శిల్పంలా తయారయ్యేటటువంటి ప్రయత్నం, నీ వ్యక్తిత్వ నిర్మాణానికి ఏం వదిలేయాలో అవన్నీ వదిలేయటం, ఆ మనలో ఉన్నటువంటి ఎమోషన్స్కి సంబంధించి మన ఇబ్బంది పెట్టేటటువంటి ప్రతిదాన్ని విడిచిపెట్టి ఆ వాయిదా వేసేటటువంటి తత్వం కానీ, లేకపోతే బద్ధకం కానీ, లేదా ఇతర ఆకర్షణలకు లోనవుతూ వెళ్ళడం కానీ, ఇవన్నింటినీ కూడా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడిచిపెడుతూ నీ బలాలను పెంచుకుంటూ కనుక ముందుకు వెళ్ళగలిగితే, నిన్నటికన్నా ఈరోజు నేను ఏం చేశాను, ఏం మెరుగ్గా తయారయ్యాను అనేటువంటి ప్రయత్నం కనుక చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు. ఈ నియమాలను పాటించండి. ఖచ్చితంగా మీరు ఏ రంగంలో ఉన్నా సరే మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగేటటువంటి పరిస్థితి ఉంటుందని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.